People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
తీరం దాటిన వాయుగుండం, తెలంగాణ, ఏపీలో భారీ వర్షాలు. ఇజ్రాయెల్ ప్రధానికి చేదు అనుభవం. ఐరాసలో ప్రసంగిస్తుండగా వాకౌట్ చేసిన పలు దేశాల ప్రతినిధులు. ఐ లవ్ మహమ్మద్ ఆందోళనలు, ముస్లిం మతగురువు తౌకీర్ రాజా అరెస్ట్. బీఎస్ఎన్ఎల్ స్వదేశీ ఫోర్ జీ నెట్వర్క్ ప్రారంభించిన ప్రధాని మోదీ. అనంత శస్త్ర మిస్సైల్ వ్యవస్థ ఖరీదు కోసం ముప్పై వేల కోట్ల టెండర్. చెక్ బౌన్స్ కేసుల పరిష్కారానికి సుప్రీం కొత్త గైడ్ లైన్స్. రెండు వేల నాలుగు వందల పదిహేడు మంది భారతీయుల బహిష్కరణ, అమెరికా గణాంకాల విడుదల. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం దక్షిణ ఒరిస్సా గోపాల్పూర్ సమీపంలో తీరం దాటింది. ఇది పశ్చిమ దిశగా ఛత్తీస్గఢ్ వైపు కదిలి బలహీనపడనుంది. దీనికి తోడు తెలంగాణ, ఉత్తర అంతర్గత కర్ణాటక మీదుగా దక్షిణ మహారాష్ట్ర వరకు సగటు సముద్రమట్టం నుంచి ఏడు పాయింట్ ఆరు కిలోమీటర్ల మధ్యలో ద్రోణి కొనసాగుతున్నది. వాయుగుండం, ద్రోణి ప్రభావంతో తెలంగాణ, ఏపీల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. ఈ మేరకు ఇరు రాష్ట్రాలకు అలర్ట్ జారీ చేసింది. మహారాష్ట్రలో కూడా భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. వాయుగుండం ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో కూడా భారీ వర్షాలు కురుస్తాయని విపత్తుల నిర్వహణ సంస్థ ప్రకటించింది. శనివారం కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ప్రకాశం, కర్నూలు, నంద్యాల జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని పేర్కొంది. మిగతా జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని తెలిపింది. తీరం వెంబడి నలభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది.
అగ్రరాజ్యం అమెరికాలో ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహుకు చేదు అనుభవం ఎదురైంది. శుక్రవారం న్యూయార్క్లో జరిగిన ఐక్యరాజ్యసమితి జనరల్ అసెంబ్లీలో ప్రసంగిస్తున్న సమయంలో పలు దేశాలకు చెందిన ప్రతినిధులు వాకౌట్ చేశారు. చాలా వరకు కుర్చీలు ఖాళీ అయ్యాయి. ఇక నెతన్యాహు తన ప్రసంగాన్ని ప్రారంభించగానే హాలులో అర్థం కాని అరుపులు ప్రతిధ్వనించాయి. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం వైరల్ అవుతుంది. అయినప్పటికీ నెతన్యాహు తన ప్రసంగాన్ని కొనసాగించారు. హమాస్కు వ్యతిరేకంగా గాజాలో ఇజ్రాయెల్ చేపట్టిన పనిని పూర్తి చేయాల్సిందేనని స్పష్టం చేశారు. గాజాలో వినాశనకరమైన యుద్ధాన్ని ఆపడానికి నిరాకరించడంపై అంతర్జాతీయంగా ఒంటరి అవుతున్నప్పటికీ తాను వెనక్కి తగ్గేదే లేదని, తన వైఖరిలో మార్పు లేదని తేల్చి చెప్పారు. హమాస్ అంతానికి గాజాలో తాము ప్రారంభించిన పనిని పూర్తి చేయడానికి కృతనిశ్చయంతో ఉన్నట్లు చెప్పారు. ఉత్తరప్రదేశ్లోని బరేలీలో ఐ లవ్ మహమ్మద్ ఆందోళనకు పిలుపునిచ్చిన స్థానిక ముస్లిం పూజారి, ఇత్తెహాద్ ఈ మిల్లిత్ కౌన్సిల్ చీఫ్ తౌకీర్ రాజాను అరెస్ట్ చేశారు. శనివారం ఆయన్ను అదుపులోకి తీసుకున్నారు. ఐ లవ్ మహమ్మద్ క్యాంపెయిన్కు మద్దతు ఇచ్చేవాళ్లు భారీ సంఖ్యలో హాజరు కావాలని తౌకీర్ రాజా పిలుపునిచ్చారు. దీంతో శుక్రవారం ప్రార్థనల తర్వాత భారీగా ఆయన ఇంటి ముందు జనం గుమిగూడారు. ప్రస్తుతం పోలీసులు ఆయన్ను విచారిస్తున్నారు. శుక్రవారం రాళ్లు రువ్విన స్థానికులపై పోలీసులు లాఠీచార్జి చేశారు. ఈ ఘటనలో పది మంది పోలీసులు గాయపడ్డారు. రాజా ఇంటి ముందు ప్లకార్డులతో జనం భారీగా గుమిగూడి నినాదాలు చేశారు. దానికి సంబంధించిన వీడియోను రిలీజ్ చేశారు. బరేలీ ఘటనతో లింకున్న ఎనిమిది మందిని అరెస్ట్ చేశారు. యాభై మందిని కస్టడీలోకి తీసుకున్నారు. గుర్తు తెలియని పదిహేను పదిహేడు వందల మందిపై కేసు ఫైల్ చేశారు. ఐ లవ్ మహమ్మద్ ప్రచారం దేశవ్యాప్తంగా వ్యాపించింది. గుజరాత్లోని గాంధీనగర్ జిల్లాలో ముస్లింలు కొన్ని షాపులు, వాహనాలను ధ్వంసం చేశారు. కర్ణాటకలోని దేవనగిరిలో కూడా ఐ లవ్ మహమ్మద్ పోస్టర్లు వెలిశాయి. దీంతో అక్కడ రెండు గ్రూపుల మధ్య రాళ్లు రువ్వే సంఘటనలు జరిగాయి. యూపీలోని ఉన్నావో, మహారాజ్ గంజ్, లక్నో, కౌశాంబీలో కూడా అల్లర్లు చోటు చేసుకున్నాయి. ఈద్ మిలాద్ ఉన్న నబీ సందర్భంగా సెప్టెంబర్ నాలుగో తేదీన యూపీలోని కాన్పూర్లో ర్యాలీ సమయంలో ఐ లవ్ మహమ్మద్ పోస్టర్ వెలిసింది. ర్యాలీ రూట్లో ఉన్న ఓ టెంటుకు ఐ లవ్ మహమ్మద్ పోస్టర్ వేశారు. హిందువుల పండుగలు చేసుకుంటున్న సంద ప్రదేశంలో కావాలనే ముస్లింలు ఆ పోస్టర్ను పెట్టినట్లు హిందూ గ్రూపులు ఆరోపించాయి. దీంతో రెండు వర్గాల మధ్య ఘర్షణ నెలకొంది. తమ పోస్టర్లను చింపేసినట్లు హిందువులు ఆరోపించారు. అయితే మహమ్మద్ ప్రవక్త పట్ల తమ ప్రేమను వ్యక్తం చేస్తుంటే మమ్మల్ని టార్గెట్ చేస్తున్నారని ముస్లింలు పేర్కొన్నారు. ఆ తర్వాత సోషల్ మీడియాలో ఐ లవ్ మహమ్మద్ ట్రెండింగ్ అయింది.
బీఎస్ఎన్ఎల్కు చెందిన స్వదేశీ ఫోర్ జీ నెట్వర్క్ను ప్రధాని మోదీ ఇవాళ ప్రారంభించారు. స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసిన టెలికాం పరికరాలతో ఫోర్ జీ సేవలను అందించనున్నారు. బీఎస్ఎన్ఎల్ సిల్వర్ జూబ్లీ ఉత్సవాల నేపథ్యంలో మోదీ స్వదేశీ ఫోర్ జీ సేవల్ని ప్రారంభించారు. భారత్ సంచార్ నిగమ్ లిమిటెడ్కు చెందిన తొంభై ఏడు వేల ఐదు వందల మొబైల్ ఫోర్ జీ టవర్లను ఆయన ప్రారంభించారు. దీంట్లో తొంభై రెండు వేల ఆరు వందల ఫోర్ జీ టెక్నాలజీ సైట్లు ఉన్నాయి. బీఎస్ఎన్ఎల్ స్వదేశీ ఫోర్ జీతో స్వదేశీ స్ఫూర్తి బలోపేతమవుతుందని మోదీ అన్నారు. తొంభై రెండు వేల సైట్ల ద్వారా సుమారు ఇరవై రెండు మిలియన్ల భారతీయుల్ని కనెక్ట్ కానున్నారు. దేశీయ టెలికాం రంగంలో ఇది కీలకమైన మైలురాయి కానుంది. ఒడిశాలోని జార్సుగూడలో జరిగిన కార్యక్రమంలో ప్రధాని మోదీ బీఎస్ఎన్ఎల్ ఫోర్ జీ టవర్లను ఓపెన్ చేశారు. ఒడిశా, ఏపీ, యూపీ, మహారాష్ట్ర, రాజస్థాన్, అస్సాం, గుజరాత్, బీహార్ రాష్ట్రాల్లో బీఎస్ఎన్ఎల్ టవర్లను ఏర్పాటు చేశారు. ఒడిశాలో సుమారు అరవై వేల కోట్లకు చెందిన అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. భారతీయ రక్షణ రంగాన్ని స్వదేశంగా బలోపేతం చేసేందుకు భారత ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. దీనిలో భాగంగా ఇండియన్ ఆర్మీ ఇవాళ టెండర్ జారీ చేసింది. Anant Shastra surface to air missile weapon వ్యవస్థను ఖరీదు చేయనున్నది. ఐదు లేదా ఆరు రెజిమెంట్ల మిసైళ్ల వ్యవస్థను ఖరీదు చేసేందుకు సుమారు ముప్పై వేల కోట్ల టెండర్ను ఇండియన్ ఆర్మీ జారీ చేసినట్లు తెలుస్తుంది. పాకిస్తాన్, చైనాతో ఉన్న సరిహద్దుల్లో రక్షణ వ్యవస్థను బలోపేతం చేయాలన్న ఉద్దేశంతో సర్ఫేస్ టు ఎయిర్ మిసైల్ను ఖరీదు చేసే ఆలోచన ఉంది. భారత ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ సంస్థకు ఇండియన్ ఆర్మీ టెండర్ ఇచ్చింది. అనంత శస్త్ర ఎయిర్ డిఫెన్స్ మిసైల్ సిస్టమ్ను డిఆర్డిఓ డెవలప్ చేసింది. గతంలో ఈ మిసైల్ను quick reaction surface to air missile సిస్టమ్గా పిలిచేవాళ్లు. ముప్పై వేల కోట్ల ఖర్చుతో ఈ ప్రాజెక్టు చేపట్టే అవకాశాలున్నాయి. దీని ద్వారా భారతీయ సైన్యానికి చెందిన వైమానిక రక్షణ వ్యవస్థ బలోపేతమయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆపరేషన్ సింధూర్ సమయంలో ఈ మిసైల్ వ్యవస్థ పాకిస్తాన్ డ్రోన్లను సమర్థవంతంగా అడ్డుకుంది. భారతీయ ఆర్మీకి చెందిన ఆర్మీ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ ఎంఆర్ శామ్ ఆకాష్తో పాటు ఇతర చిన్న తరహా ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలను ఆపరేట్ చేస్తుంది. ఆపరేషన్ సింధూర్ తర్వాత కొత్త మిసైల్ వ్యవస్థ కొనుగోలు కోసం డిఫెన్స్ అక్విజిషన్ కౌన్సిల్ క్లియరెన్స్ ఇచ్చింది.
ప్రధాన నగరాల్లోని జిల్లా కోర్టులలో పేరుకుపోతున్న చెక్ బౌన్స్ కేసుల సంఖ్యపై సుప్రీంకోర్టు శుక్రవారం తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. పెండింగ్లో ఉన్న కేసుల భారాన్ని తగ్గించేందుకు తాజా మార్గదర్శకాలను జారీ చేసింది. ఇందులో స్వచ్ఛంద రాజీలు, ప్రొబేషన్పై నిందితుల విడుదల వంటివి ఉన్నాయి. జస్టిస్ మన్మోహన్, జస్టిస్ ఎన్వి అంజారియాలతో కూడిన ధర్మాసనం చెక్ బౌన్స్ కేసులకు సంబంధించి తాజా మార్గదర్శకాలను జారీ చేసింది. సెప్టెంబర్ ఒకటి నాటికి ఢిల్లీ జిల్లా కోర్టులో మొత్తం ఆరు లక్షల యాభై వేల రెండు వందల ఎనభై మూడు చెక్ బౌన్స్ కేసులు, ముంబై జిల్లా కోర్టులో ఒక లక్ష పదిహేడు వేల నూట తొంభై, కలకత్తా జిల్లా కోర్టులో రెండు లక్షల అరవై ఐదు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు కేసులు పెండింగ్ కేసులు ఉన్నాయని ధర్మాసనం తెలిపింది. ఈ ఏడాదిలో ఇప్పటి వరకు రెండు వేల నాలుగు వందల మందికి పైగా భారతీయులను అమెరికా బహిష్కరించిందని విదేశాంగ శాఖ శుక్రవారం తెలిపింది. ఆ శాఖ ప్రతినిధి రణధీర్ జైస్వాల్ మాట్లాడుతూ భారత్ చట్టవిరుద్ధ వలసలకు వ్యతిరేకమని, చట్టబద్ధంగా ప్రజలు వలస వెళ్లే మార్గాలను ప్రోత్సహించాలనుకుంటోందని తెలిపారు. జనవరి నుంచి ఇప్పటి వరకు ఐదు వేల నాలుగు వందల పదిహేడు మంది భారతీయులు అమెరికా నుంచి బహిష్కరించబడ్డారని లేదా స్వదేశానికి పంపించివేయబడ్డారని ఆయన తెలిపారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.